ఎస్ శర్వా గారు.
అందరికీ నమస్కారం అండి. మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. ఆ, కొన్ని కొన్ని సినిమాలు ఇందాక మన బ్రదర్ చెప్తున్నట్టు ప్లాన్ చేయవసరలా, కొన్ని కొన్ని అవి మంచి నిజంగా జరిగిపోతుంది. అండ్ నాకు ఓదెల టీజర్ చూడగానే ఫస్ట్ ఇమీడియట్గా సంపత్ గారికి ఫో ఫోన్ చేసి, ఈ మధ్యకాలంలో నేను మళ్ళీ ఒక అరుంధతి, ఒక అమ్మోరు చూసిన ఫీలింగ్ వచ్చింది నాకు ఈ సినిమా టీజర్ చూడంగానే. అండ్ ఖచ్చితంగా I genuinely believe, ఎందుకంటే రాగానే ఎంటర్ అవుతుంటేనే ఒక వైబ్ తెలుస్తుంది మనకి, ఒక మనుషులు పక్కన నుంచున్నప్పుడు ఏదో మ్యాజిక్ జరగబోతుందన్న ఫీలింగ్ అయితే నాకు ఉంది. So I hope it's wonderful film. And trailer చూశాను అండ్ వీళ్ళందరి టీమ్ ఎఫర్ట్, సంపత్ నంది గారితో వర్క్ చేస్తున్నా ఒక ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ నుంచి ట్రావెల్ చేస్తున్నా. ఈయన ఒక ఎడిక్షన్ లాగా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈవిడ నాలుగు సినిమాలు చేసిందంటే మామూలు విషయం కాదు. And so thank you Sampath, and wish you all the best. And Tamannaah garu, we didn't get to uh, like get a chance to work with each other, but I hope we work. And నిజంగా ఇలాంటి తమన్నా గారు లాంటి ఒక ఆర్టిస్ట్ని చూసినప్పుడు, I mean heroine అని పిలవడం కూడా నాకు ఇష్టం లేదు. She a wonderful artist and ఒక టూ డెకేడ్స్గా స్టార్ హీరోయిన్గా నిలబడి ఇప్పుడు కూడా చేసి ఒక బయట నేను ఇందాక కూడా వచ్చేటప్పుడు షూటింగ్లో అంటే మాల్ కెమెరామెన్ లైక్ కెమెరా డిపార్ట్మెంట్లో ఒక ఇందాక చెప్తున్నా దానికి, మీరు ఒడెల్లా సినిమాకి వెళ్తున్నారంటగా చీఫ్ గెస్ట్గా, మేము వెయిట్ చేస్తున్నాం ఆ సినిమాకి అని. సో మాసెస్లో అంత ఒక వెయిట్ చేస్తున్నారు ఈ సినిమా కోసం, ఎవరు ఊహించరు. I think ఈ సినిమాకు ఓపెనింగ్స్ కానీ సినిమా కానీ I think అదిరిపోద్దని నాకు ఎందుకో I have a very strong feeling. So because కొన్ని కొన్ని సినిమాలు ఆల్రెడీ ఆడియన్స్ ఫిక్స్ అయిపోతున్నారు ఈ మధ్యన సినిమాకి వెళ్దామని. So I think this is the film that audience, ఎందుకంటే నాకు వెళ్ళాలని ఉంది. సో I feel that ఈ సినిమా ఆడియన్స్ కూడా ఈ ఏప్రిల్ సెవెంటీన్త్ వెళ్దామని ఫిక్స్ అయ్యారని. And congrats to entire team, Madhu garu and the entire team, wish them all the best. And especially ఈ సినిమా నాకు ఫస్ట్ చూడంగానే, ట్రైలర్ చూడంగానే నచ్చింది, టీజర్ చూడంగానే సౌందర్రాజ్ గారి visuals fantabulous. And I wish the entire team like good success. మంచి సినిమా చేశారు, బ్లాక్ బస్టర్ కొట్టాలి ఈ సమ్మర్కి, ఇదే బ్లాక్ బస్టర్ అవుతుందని నా నమ్మకం. So wish you all the best. Thank you.
Thank you so much once again Sharwanand garu, ఈరోజు మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసినందుకు. అండ్ అలాగే తమన్నా గారికి all the best, and producer Madhu గారికి, సంపత్ నంది గారికి, అందరికీ కాసుల వర్షం కురిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఆ శివుడిని.